హాయ్ అందరికీ, మనం డెన్మార్క్ నుంచి జర్మనీ వెళ్తున్నాం. అయితే కొత్త బండ్లు అయితే మన చేతికి వచ్చాయి, ఫెర్రీ ఎక్కిస్తున్నాం. ఫెర్రీలో ఎ- ఎలా ఉంటుంది ప్రాసెస్, ఏ విధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఫిల్ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ఇదే ఆఫీసు. మనకి కంపెనీ ఒక రిఫరెన్స్ నెంబర్ ఇస్తుంది, బుకింగ్ నెంబరు. ఆ బుకింగ్ నెంబర్ ఒక స్లిప్లో రాసి ఇవ్వాలి. ఎట్లా రాసి ఇవ్వాలో చూపిస్తా. ఇదే పార్కింగ్ అనమాట. ఇక్కడ అన్ని బండ్లు ఆగుతాయి. మనం బండ్లు ఆగిన తర్వాత ఇక్కడికి వచ్చి టికెట్ బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో. Hi sir. Seventeen, okay, thank you, bye sir. ఇది కొత్త బండి. అయితే మొత్తం ఎలక్ట్రికల్ స్టార్ట్ అనమాట. టికెట్ బుక్ చేసినాక మనము ఆ నెంబర్ ఉంటుంది, రిఫరల్ నెంబరు, అది రాసి మనం పేపర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇట్లా మూడు స్లిప్లు ఇస్తారు. ఈ మూడు స్లిప్లు ఏంటంటే ఒకటేమో ఎంట్రీ పాస్, ఇంకోటి ఏంటంటే లోపల ఏమన్నా మనం పర్చేసింగ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తాయి. ఫుడ్ తినొచ్చు, లేదు వైన్ తీసుకోవచ్చు, సమ్ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు లైన్ చెప్తారు ఏ లైన్లో పెట్టుకోవాలనేసి, ఆ లైన్లో మనం పెట్టుకోవాలి. కొత్త బండ్లు కాబట్టి ప్రస్తుతానికి చాలా బాగున్నాయి. మొత్తం రాను రాను అన్నీ అప్డేట్ అయిపోతున్నాయి, ఎలక్ట్రికల్ అన్నీ స్మార్ట్ అయిపోతున్నాయి. అయితే ఈ బండి కెమెరాల బండి. ఈ కెమెరాల బండితో ప్రాబ్లం ఏంటంటే డే టైం చాలా బాగుంటాయి, చాలా బాగా వ్యూ వస్తాయి. కానీ ఈ నైట్ టైం అయితే అంత విజన్ క్లియర్గా ఉండదు. ఇక్కడ క్లియర్గా ఉన్నాయి, మామూలుగా బై రోడ్డు చీకటిగా ఉన్న దగ్గర అంత విజన్ క్లియర్గా ఉండవు. అదొకటే ప్రాబ్లం. డే టైం అయితే ప్రాబ్లం లేదు, నైట్ టైం మాత్రం కొంచెం వ్యూ విజన్ మొత్తం ప్రాబ్లం ఉంటుంది. ఇది ఆల్రెడీ షిప్ వచ్చి వెయిట్ చేస్తూ ఉంది, అందుకే వెళ్ళిపోమన్నాడు అతను. సో గ్రీన్ లైట్ వెలుగుంది అక్కడ, మనం అందుకని వెళ్ళిపోతా ఉన్నాం. మనం రూమ్ దగ్గర నుంచి పాలు హీట్ చేసుకొచ్చుకున్నాం.